హామీలు ఇవ్వడం కాదు, నెరవేర్చడం అంటే ఏంటో ఈరోజు సామాజిక పెన్షన్లను పెంచి ఇచ్చిన సీఎం చంద్రబాబును చూస్తే అర్థమవుతుందని తెలుగుదేశం పార్టీ నాయకులు వెంకట్రామిరెడ్డి అన్నారు. పులివెందుల మున్సిపాలిటీ పరిధిలోని బ్రాహ్మణపల్లిలో ఆయన సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని ప్రసంగించారు. కూటమి ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తుందని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ అని ఆయన అన్నారు.
పులివెందుల టౌన్లో రాత్రి పడిన వర్షానికి, చిన్న వర్షం, ఎంత చిన్న వర్షం అంత చిన్న వర్షానికి ఇక్కడ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు వర్క్ చేసినారు. ఏది పులివెందుల్లో చేసి మొత్తం వీధుల్లో చేసి ఈ పక్కకు ఆ పక్కకు బజారుకు చిన్న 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 పోలకైతే ఏదైనా కానీ వెహికల్స్ తగులుతాయని చెప్పని దీనికి ఒక వర్క్ను క్రియేట్ చేసి టవర్స్ అని చెప్పి హై లెవెల్లో ఉంటేనే ఎక్కడ ఏమి ఇబ్బంది ఉండదు ప్రజలు కానీ పోయే వాహనాలు కానీ ఏదైనా కానీ చెప్పి చేయడం ఉంది. అందులో భాగంగా ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ కనెక్షన్ ఇచ్చడానికి ఈ గరండల వంకకు యువతల పరమ ఉత్తరము దక్షిణానికి కలిసి టవర్స్ ఇచ్చారు. అందులో భాగంగా ఒక టవర్ రాత్రి కూలిపోయింది. ఈ టవర్ కూలిపోయేదానికి కారణము నాసిరకం పనులే. ఎందుకంటే ఇది కూలిపోవడం ఇది ఫస్ట్ ఇదే కాదు, మొన్న జరిగిన మన ఫిబ్రవరి మార్చిలో రాజశేఖర రెడ్డి గారి విగ్రహం కానీ అది రైతు సర్కిల్ ఏదో అంటారు దాని పేరు, కదిరి రూట్లో అది కానీ జరిగిపోయింది. అంటే కోట్లు కోట్లు డబ్బులు వెచ్చించిన ప్రభుత్వము గత ప్రభుత్వము సుందరీకరణలో భాగంగా పట్టణాన్ని సుందరీకరించాలని చెప్పి ఇల్లు అందులో భాగంగా కొన్ని వర్కులు చేశారు. ప్రతి వర్క్ నాసిరకమే, ఏ రోడ్డు చూసినా ఒక నాసిరకమే. ఈరోజు ఏడి శ్రీకాంత్ ఆయన ఆధ్వర్యంలో ఈ వర్క్ చేయడం అయింది. ఆయన శ్రీకాంత్ గురించి చెప్పాల్సిన పని లేదు. ఆయన అది పులివెందుల్లో ఎవరిని అడిగా ఉడక చెబుతారు ఆయన దందా గురించి. అంటే వర్క్ ఒక ఇంజనీర్గా ఉండి అతను పనిచేసేటప్పుడు ఇక ఇక్కడ టవర్ పెడితే ఉంటుంది ఉండదా, ఎవరి సొమ్ము అది? ప్రజల సొమ్ము. ప్రజల సొమ్మును వచ్చేసి ఈరోజు నీళ్ళపాలు చేసేదానికి కారణమయ్యారు. కావున తక్షణమే ఎవడైతే దీని ఇంజనీరింగ్ విభాగము అంటే ఎలక్ట్రికల్ ఏడీ గారు ఆ రోజు ఉండే ఇంజనీరింగ్ మీద ఖచ్చితంగా కడప జిల్లా ఎస్సీ గారు కానీ పైన ఉన్నటువంటి ఆఫీసర్లు ఎవరైనా కానీ తగు చర్యలు తీసుకుంటారని, ఈ రికవరీ ఎట్లా చేయాలనేది కానీ ఆఫీసర్లే వాళ్ళ విజ్ఞతకి వదిలిపెడతాను. ఎందుకంటే ప్రతి ఒక్కటి నాసిరకమే పులివెందుల్లో. అందుకు కాబట్టి 2019 నుండి 24 వరకు జరిగిన వర్కుల మీద ఎన్ని వర్కులు ఏ డిపార్ట్మెంట్ కానీ అన్ని వర్కుల మీద విజిలెన్స్ విచారణ జరగాలని ఖచ్చితంగా ఇది ప్రభుత్వానికి అయితే మటుకు ఖచ్చితంగా మా ఈ పులివెందుల టీడీపీ అసెంబ్లీ ఇన్ఛార్జి అయినటువంటి శ్రీ మారెడ్డి రవీంద్రనాథ్ గారి దృష్టికి తీసుకుపోయి ఆయన ఆధ్వర్యంలో ప్రతి డిపార్ట్మెంట్ కలిసి ఈ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఇప్పుడు ఇది జరిగింది కాబట్టి ఏమంటే మనుషులు లేరు కాబట్టి అక్కడ మనుషులు లేని ప్రాంతం కాబట్టి ఇబ్బంది అయింది. అదే మెయిన్ టవర్ కూలిపోయింటే ఎంతమంది ప్రాణనష్టం జరిగిందో, ఎందుకంటే కరెంటు కాబట్టి. కావున ప్రతి ఒక్కరూ ఎన్ని టవర్లు కట్టినారో అన్ని టవర్ల మీద ఖచ్చితంగా విచారణ కమిటీ వేసి ఇవి నాణ్యత ప్రమాణాలను గమనించి వాళ్ళకు రావాల్సిన బిల్లులు పెండింగ్లు పెట్టాలని తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాము మా ఇన్ఛార్జ్ అయినటువంటి మారెడ్డి రవీంద్రారెడ్డి ఆధ్వర్యంలో. కావున దయచేసి ఇప్పటికే నా కూడా ప్రజలు గ్రహించండి, ఈ ప్రాంతంలో తిరుగుతారు, రోజు తిరుగుతారు, ప్రాంతంలో తిరుగుతున్నారు, ఎందుకు ఇది పడిపోయింది, ఎందుకు ఇంత నాశనకం చేశారని. మీరు ఇంకా డైలమాలో రాండి, ఏదైనా కానీ గట్టిగా కొట్లాడండి. ఎవరో చేస్తా అంటే వర్కర్లకు తలూపి ఈరోజు మీ డబ్బులతో, మనం కట్టిన డబ్బులతో ఈ పనులతో ఇట్లా పనులు చేయడము, ఇవి పడిపోవడము. కావున ఇది అందరికీ బాధ్యత వహించి ప్రతి ఒక్కరూ ఈ గత ప్రభుత్వం ఇట్లాంటి వాళ్ళను ప్రోత్సహించి చాలా దుర్మార్గాలు పనులు చేసింది కాబట్టి వాళ్ళందరికీ తగిన బుద్ధి చెప్పేదానికి టైం ఆసన్నమైంది. ఖచ్చితంగా అందరి మీద చర్య.